హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో రేపు ఏపి రాష్ట్ర వ్యాప్తంగా మనకు బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. స్కూల్స్, కాలేజీలు, అలాగే దుకాణాలు, బస్సులు కూడా అయితే మనకు క్లోజ్ చేసే అవకాశం అయితే ఉంది. వీడియోలోకి వెళ్ళి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ప్రతి చిన్న అప్డేట్ కూడా స్టూడెంట్స్ సంబంధించి ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే నేను మీకు మిస్ అవ్వకుండా వీడియో చేసి తెలియచేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించినటువంటి ఎవరైతే టీచర్స్, ఆయాలు ఉంటారో వాళ్ళందరూ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పైన బంద్ అయితే ప్రకటించి వాళ్లకు చర్చలు అనేటివి సఫలమవడంతో బంద్ను కూడా విరమించుకున్నారు. ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇంతవరకు రిలీజ్ చేయలేదు. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి తరువాత ఈ యొక్క డిఎస్సీలందరికీ కూడా మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ ఇప్పటి వరకు ఇంకా కూడా డిఎస్సి నోటిఫికేషన్ అనేది రిలీజ్ కాలేదండి. ఈ నేపథ్యంలో విద్యార్థి సంఘాలు కూడా బంద్కైతే పిలుపునైతే ఇవ్వబోతున్నాయి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు అనగా ఏర్పడి ఐదేండ్లు పూర్తి కావస్తున్న నేపథ్యంలో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా డిఎస్సి నోటిఫికేషన్ అనేది విడుదల చేయలేదని విద్యార్థి సంఘాలు అయితే మనకు బంద్కైతే పిలుపునిస్తున్నాయండి. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం రాబోతున్నటువంటి అంటే ఈ నెల ముప్పై ఒకటిన మంత్రివర్గ సమావేశం మనకు ఏర్పరిచి అందులో డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి, రైతులకు సంబంధించి, రాబోతున్నటువంటి ఎలక్షన్స్కి సంబంధించి పలు కీలక నిర్ణయాలను అయితే ప్రకటించబోయే అవకాశం అయితే ఉంది. బేసిక్గా మనకు సంక్రాంతి తర్వాత అయితే ప్రకటిస్తామన్నారండి, అంటే ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ అనేది. కానీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇంతవరకు అయితే ప్రకటించలేదు. సో దీనిపైన అధికార యంత్రాంగం కూడా అయితే మనకు ఈ యొక్క బంద్కు సంబంధించినటువంటి మ్యాక్సిమం బంద్ లేకుండా అయితే విద్యార్థి సంఘాలతో మనకు చర్చలు అయితే జరుపుతున్నారు. ఒకవేళ మనకు బంద్ కనుక నిర్వహిస్తే రేపు స్కూల్స్ మాత్రము, అలాగే కాలేజీలు అయితే మాత్రం రన్నింగ్లో ఉంటాయి, కానీ స్కూల్స్ మాత్రం క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. ఈ యొక్క బంద్కు సంబంధించి మరింత సమాచారం అనేది వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. Thank you for watching.